ముందుగా vedika tv ప్రేక్షకులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం నకిరేకల్లో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ చెవుగోని రజిత శ్రీనివాస్ గారితో ఉన్నాము. మరి వారిని అడిగి మరి ఈరోజు మహిళల దినోత్సవం సందర్భంగా వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే. ముందుగా vedika tv ప్రేక్షకులకు మరియు మా నకిరేకల్ మున్సిపాలిటీ ప్రజలు తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన మహిళలు అన్ని రంగాలలో ముందుకు దూసుకెళ్లడం చాలా విశేషకరణం, గొప్ప గొప్పగా చెప్పుకోదలుచుకున్నది. అంతేకాకుండా ఈరోజు ఒక వ్యా ఇంటికే పరిమితం కాకుండా ఒక మహిళ వ్యాపారవేత్తగా, రాజకీయ రంగంలో ఒక డాక్టరుగా, ఒక లాయర్గా, ఒక ఆటో దోలే వ్యక్తిగా, ఈ అన్నిట్లలో ఈ మన అంతరిక్షంలో వెళ్ళి వచ్చి మా మగవారితో సమానంగా మన మహిళలు అందరూ సమానంగా ఉంటారు. అంతేకాకుండా ఒకప్పుడు పేరెంట్స్, తల్లిదండ్రులు ఎట్లా ఉండేదంటే, అమ్మాయిలు ఇంటికే పరిమితం అయి ఉండాలి, అమ్మాయిలు ఇట్లనే ఉండాలి అని కాకుండా ఇప్పుడు ఇప్పుడు జనరేషన్లో మగవారితో పాటుగా ఆస్తిలో కూడా పంపకాలు సమానంగా పంచిచ్చేటట్టుగా మన పేరెంట్స్ మనకు మన మగవారితో పాటు సమాన హక్కులు కూడా ఇస్తురు. అంతేకాకుండా నేనే అన్ ఎంత దూరమో కాదు, నేను ఒక గృహిణిగా ఉంటూ రాజకీయ రంగంలో అంతకుముందు ఒకసారి వార్డు మెంబర్గా గెలిచిన, ఇప్పుడు కౌన్సిలర్గా, అంతేకాకుండా మళ్ళా ఇప్పుడు చైర్మన్గా పదవి బాధ్యతలు సేకరించిన, మున్సిపల్ చైర్మన్గా పదవి బాధ్యతలు సేకరించిన. దీనికి సపోర్టు నా భర్త కూడా నాకు చాలా సహకారం చేసిండు. మన ఎమ్మెల్యే గారు నేను ఒక సాధారణ మహిళనైనా నన్ను మున్సిపల్ చైర్మన్గా ఇక్కడ నియమించిండ్రు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.